సార్ మీ పేరు మీరు?
సార్ సార్ నా పేరు దయాకరు, మాది నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం నావూరుపల్లి గ్రామం.
ఓకేనండి సార్. సో మీరు ఏ సమస్యతో బాధపడతా ఉన్నారండి?
సార్ సార్ నేను కీళ్ళవాతం అనే సమస్యతో బాధ ఆర్థరైటిస్.
ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్.
అవును సార్, యూరిక్ యాసిడ్ ఎక్కువైపోయింది నా బాడీలో. దానివల్ల ఏమైపోయింది అంటే నా శరీరం అంతా కూడా వాపు వచ్చేసింది.
ఓ
వాపు వచ్చేసి అరుగుదల సమస్య ఏర్పడింది. బాత్రూమ్ పోతాను కానీ కూర్చోవాలనిపిస్తుంది, ముక్కాల గంట పైన కూర్చొని కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి, అంత ఇబ్బందిగా ఉండేది నాకు.
ఓ ఓ ఓ
అదే కాకుండా నేను ఏదైనా చిన్న పని చేసినా కూడా చాలా అలసటగా ఉండేది. సాయంకాలానికి పడుకో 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 అని చెప్పేది. నేను డ్రైవింగ్ చేస్తాను, డ్రైవింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత వెంటనే పడుకునేసేది.
బాడీ. ఓకే.
ఇక తర్వాత మరలా నిద్రలేయాలనిపించేది కాదు. అట్లా నాకు చాలా ఇబ్బందిగా ఉండేది, నిలబడినా కూడా తోసేసినట్టుగా ఉండేది. అట్లా నేను ప్రతి నెల కూడా మూడు వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని మందులు మింగేవాడిని. మందులు మింగినటువంటి కొద్దిసేపు మాత్రమే బాగుంటుంది, మరలా యథావిధిగా వచ్చేస్తుంది. నేను సార్ని అడిగాను, సార్ ఇది ఇంతేనా, ఇక నా తగ్గదా నాకు అని అడిగితే సార్ ఏమని చెప్పారనంటే, అయ్యా కొంతమందికి ఆరు నెలల్లో రికవర్ అయిపోతుంది, కొంతమందికి అసలు రికవర్ కాదు, బతికినంతకాలం మందులు మింగాల్సిందే, దానికి పరిష్కారం లేదు అని చెప్పారు. ఎందుకు సార్ అసలు ఎందుకు వస్తుంది అని చెప్పి అడిగాను నేను. యూరిక్ యాసిడ్ అనేది శరీరంలో ఒక వ్యర్థ పదార్థము, ప్రోటీన్స్ ఎక్కువ దానివల్ల కూడా దాన్ని పెరుగుతూ ఉంటాయి, అందువల్ల మీకు అట్లా వచ్చింది అని. సార్ నా వయసు తక్కువే కదా, మరి అట్లాంటప్పుడు ఏం సార్ అని అడిగితే, మీ తల్లిదండ్రులకి ఏమైనా ఉందా అని అడిగారు. మా అమ్మకి ఉంది, మా నాయనకి ఉంది ఆ బలహీనత, ఆ జీన్స్ పరంగా వచ్చిందండి మీకు అని చెప్పి చెప్పుకొచ్చారు.
ఓకే.
తర్వాత నేనేం చేశానంటే, నాకు శివ సార్, కడప నుంచి శివ సార్ అని చెప్పి నాకు సార్ నాకు ఈ యొక్క ప్రోడక్ట్ని పరిచయం చేశారు సార్.
వీరు కొంచెం పై పైకి ఎత్తండి.
ఈ ప్రోడక్ట్ని పరిచయం చేశారు.
ఇదేనా? ఓకే.
ఈ ప్రోడక్ట్ని పరిచయం చేసిన తర్వాత మొదట నేను మింగలేదు, మా అమ్మ ఎక్కువ ఇబ్బంది పడుతున్న లోపల మా అమ్మకి ఇచ్చాను నేను.
ఓకే, సేమ్ ప్రాబ్లం మీ మమ్మీకి కూడా ఉంది.
సేమ్ ప్రాబ్లం మా అమ్మకైతే ఇంకా క్యాన్సర్ కూడా ఉంది, రొమ్ము క్యాన్సర్ కూడా ఉంది, రొమ్ములో నుంచి నీరు వస్తుంది, అటువంటి పరిస్థితి.
అబ్బా.
తర్వాత బీపీ, నడవలేదు ఆమె, నడవకుండా ఈ కీళ్ళవాతం ఎక్కువైపోయింది దానివల్ల ఎముకలు ఎక్కువ నొప్పులు వచ్చి జాయింట్లంతా నొప్పులు ఉంటాయి సార్, వెన్నుపూసలంతా ఎక్కువ నొప్పులు ఉంటాయి, చాలా ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
ఎక్కువ నడిచినా కూడా పిక్కలు పట్టేసుకుంటాయి, కండరాలు పట్టేసుకుంటాయి, అటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా ఇబ్బంది పడతా ఉండే లోపల ఆమెకి ఇచ్చాను నేను. ఆమెకి ఇచ్చిన తర్వాత ఆమె చాలా సూపర్గా ఒక రెండు మూడు డబ్బాలకి మంచి రిజల్ట్ తీసుకుంది ఆమె.
Okay.
తర్వాత నేను కూడా తీసుకొని నేను ఇప్పుడు ఏడో డబ్బా వాడుతా ఉన్నాను. రోజుకి ఒక ఏడు మాత్రలు వేసుకుంటాను సార్.
ఓకే,
ఇప్పుడు నేను కంప్లీట్గా ఇంగ్లీష్ మాత్రం ఆపేసాను.
very good, very good.
ఒక్క నెల మాత్రమే ఇవి నేను మింగిన తర్వాత ఒక నెల తర్వాత ఇక నేను హాస్పిటల్కి వెళ్ళలేదు. మా నాన్నను కూడా హాస్పిటల్కి పంపించడం లేదు, మా అమ్మను కూడా హాస్పిటల్కి పంపించడం లేదు. ఇంతకుముందు ఇవి వాడక ముందు వాళ్ళకి ఏదైనా చికెన్ తిన్నా కూడా ఇక్కడి నుంచి ఇక్కడ దాకా చేయలంతా వాసిపోయేది, ఈ యొక్క ఎముకలు సాగిపోయేది.
ఓ
ఆ నొప్పులకు తట్టుకోలేక నన్ను హాస్పిటల్ తీసుకోపో అని చెప్పి గోల పెట్టేవాడు మా నాన్న. ఇప్పుడు ఆ సమస్య లేదు. ఇది వాడిన తర్వాత ఆయన ఇప్పుడు హాస్పిటల్కి తీసుకోపో అని అడగడం లే, మా మమ్మీ కూడా అడగడం లే.
సో రోజుకి మీరు ఎన్ని వేస్తున్నారు, మీ మదర్ ఎన్ని వేసుకుంటున్నారు, మీ ఫాదర్ ఎన్ని?
హ్యాపీగా దీంతో మా ఫాదర్కి వచ్చేసి ఆరు మాత్రలు మింగుతున్నారు సార్.
ఓకే, ఆరు క్యాప్సూల్స్.
అవును, మా అమ్మ వచ్చేసి ఆరు మాత్రలు మింగుతుంది. నేను మాత్రమే డెబ్బై కేజీలు ఉన్నాను, అందుకని ఏడు మాత్రలు మింగుతున్నా.
ఓకే, ఏడు క్యాప్సూల్స్.
అవును సార్, అవును.
Very good, very good. So మళ్ళీ ఇంకేమేమింది?
మేమైతే
బాడీ అంతా ఫ్రీగా ఉంది ఇప్పుడు.
సార్ ఇప్పుడు బాడీ అంతా బాగా తేలిగ్గా ఉంది. నేను వెయిట్ కూడా తగ్గా, డెబ్బై ఐదు కేజీలు ఉన్నాను, డెబ్బై కేజీలకు వచ్చాను, ఐదు కేజీలు తగ్గా.
ఎంత తగ్గారు? వెరీ గుడ్. నొప్పులు ఎక్కడా లేవు ఇప్పుడు?
ఇప్పుడు ఏం నొప్పులు ఏమి లేవు సార్. ఎంత దూరమైనా కూడా నేను ప్రయాణం చేస్తే ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి. అట్లాంటిది ఇప్పుడు నేను ప్రయాణం ఎంత దూరమైనా చేయగలను ఆగకుండా.
Very good,
బైక్లో ప్రయాణం చేసినప్పుడు నడుములో విపరీతమైన నొప్పి వచ్చేది, ఇప్పుడు ఆ ఆ సమస్య కూడా లేదు. నాకు బైక్ ఇచ్చేసి రోజంతా మనం కూడా తోలేస్తా, అంత హ్యాపీగా ఉంటుంది ప్రోడక్ట్.
వెరీ గుడ్. సో ఎవరికైనా చెప్పొచ్చా ఆర్థరైటిస్ కీళ్ల వాతం ఉన్న వాళ్ళకి గౌట్, యూరిక్ యాసిడ్ సమస్య?
సూపర్గా చెప్పొచ్చు సార్, చెప్పొచ్చు చెప్పొచ్చు. నేను వాడుకోవడమే కాకుండా నేను కూడా చాలా మందికి ఇచ్చాను. కీళ్ళవాతం వాళ్ళకి రీసెంట్ గా ఒక నలుగురికి కూడా ఇచ్చాను నేను. వాళ్ళు వాడుతున్నారు. సయాటికా వాళ్ళు కూడా వాడుతున్నారు. షుగర్ వాళ్ళకి ఇచ్చాను, బీపీ వాళ్ళకి ఇచ్చాను, రెఫర్ చేసి వాళ్ళు కూడా వాడుతున్నారు. మంచి రిజల్ట్. వారు నేను రీసెంట్ గా ఒక ఆమెకి ఇచ్చాను, ఒక డబ్బా వాడుకునింది ఆమె. మోకాల్లో నీరు దిగి నొప్పి వస్తా ఉంటే ఇది ఒక డబ్బా వాడుకునింది. వాడుకున్న తర్వాత ఆమె రెండో డబ్బా కోసం నేను తెచ్చి ఇవ్వలేదని వెంటనే చాలా బాధపడింది. నాకు తొందరగా తెచ్చియండి అని చెప్పి అనేసి చాలా బాధపడింది ఆమె. చాలా హ్యాపీగా మంచి రిజల్ట్ వచ్చింది సార్, మంచి రిజల్ట్
Very good. సో వోల్టన్కి మీరు చెప్పే మాట, ఈ మన వోల్టన్ కంపెనీ మంచి ప్రోడక్ట్ని ఇచ్చిందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా sir.
Okay, thank you,
మంచి product ఇచ్చింది, అది ప్రజలకు చాలా మేలుగా ఉంటుంది sir.
thank you, thank you so much అండి.
సమస్యలు ఉన్నవారు. Thank you sir.
మరి గేడి శివ గారు చాలా మంచి టెస్టిమోనీ తీసుకొచ్చారు.
Yes sir.
ఏ విధంగా మీకు పరిచయం అయ్యారు మీరు సారు?
సార్, నాకు డేవిడ్ గారని వాళ్ళు పరిచయం చేశారు. మొదటి రోజు వెళ్ళి సార్ని కలిశాను. క్లియర్గా మన ప్రోడక్ట్ గురించి, కంపెనీ గురించి చెప్పాను. చెప్పిన తర్వాత సారు నిదానంగా ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకున్నాడు. ఆర్డర్ పెట్టుకుని కొంతమందికి ఇచ్చి సార్ కూడా వాడడం జరిగింది. మంచి టెస్టిమోనీ మనం తీసుకొచ్చారు. ముందు ముందు రోజుల్లో ఇంకా చాలా టెస్టిమోనీ ఇవ్వాలని కోరుకుంటున్నాను sir.
Thank you.
Thank you sir.